టీఎన్జీవో భవన్లో నిర్వహించినటువంటి MRPS ఎంఎస్ఎఫ్ అనుబంధ సంఘాల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమం మెదక్ జిల్లా నూతన అధ్యక్షులు చెట్లపల్లి యాదగిరి సమక్షంలో మరి కమిటీ నిర్మాణం విషయంలో పూర్తి స్థాయిలో వారికి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా భవిష్యత్తులో ఎస్సీ A B C D వర్గీకరణ లేకపోతే మాదిగలకు, మాదిగ ఉపకులాలకు భవిష్యత్తు లేదన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. మరి ఆగస్టు నెలలో ఎస్సీ A B C D వర్గీకరణపై సుప్రీంకోర్టులో తీర్పు వెలువడుతుందనే దృఢ సంకల్పంతో మాదిగ సమాజం అంతా ఉన్నదని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారని నమ్మకంతో మేము నిజాయితీగా ఆయనకు మద్దతు ప్రకటించి మరి అతన్ని మరోసారి మూడోసారిగా ప్రధానమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. మరి మాదిగల ఆకాంక్ష ఎస్సీ A B C D వర్గీకరణ విషయంలో నిర్లక్ష్యం చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి జిల్లాలో కూడా విజయోత్సవ సంబరాలు నిర్వహించుకోవడానికి కమిటీ నిర్మాణం పూర్తి స్థాయిలో నిర్మాణం చేయడానికి ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగింది. మరి జెండా ఆవిష్కరణ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో MRPS సీనియర్ నాయకులు కొమ్ము షేకులు మాదిగా, దండోల స్వామి మాదిగా వీరి సమక్షంలో మరింత ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడంలో తమ పాత్ర ఉంటుందని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.